డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇద్దరు ఏపీ వాసులు కూడా ఉన్నారు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ అనే వ్యక్తి విహారయాత్రకు కశ్మీర్ వెళ్లి ఉగ్రదాడిలో కన్నుమూశాడు. దీంతో అతని కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. భర్త లేక భార్య, తండ్రి లేక పిల్లలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇకపోతే ఇప్పటికే మధుసూదన్ కుటుంబాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సినీ రాజకీయ నాయకులు కలిసి పరామర్శించారు. మధుసూదన్ కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఇక జనసేన పార్టీ తరపున ఆ కుటుంబానికి ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. తాజాగా మా అధ్యక్షుడు హీరో మంచు విష్ణు మధుసూదన్ కుటుంబాన్ని కలిశారు. నెల్లూరు జిల్లా కావలి వెళ్లిన అతను మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మొదట మధుసూదన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించాడు విష్ణు. అనంతరం సతీమణి కామాక్షి పిల్లలకు ధైర్యం చెప్పారు. మధుసూదన్ పిల్లల బాధ్యతను తాను తీసుకుంటానని, వారిని దత్తత తీసుకుని చదువుకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. కాగా మధుసూదన్ గత 12 సంవత్సరాలుగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆయన తల్లిదండ్రులు తిరుపాలు, పద్మావతి కావల్లో అరటి పండ్ల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే మంచు విష్ణు తిరుపతిలో 120 మంది అనాథ పిల్లలను దత్తత తీసుకుని వారి ఆలనా పాలన చూసుకుంటున్నారు. పిల్లలకు అవసరమైన విద్య, వసతి, నిత్యావసరాలు అందిస్తున్నారు. ఇప్పుడు పహల్గాం దాడి బాధిత కుటుంబానికి కూడా దత్తత తీసుకుంటామని ప్రకటించినట్లుగా తెలుస్తోంది. దీంతో సినీ అభిమానులు, నెటిజన్లు మంచు విష్ణును అభినందిస్తున్నారు. గ్రేట్ మంచు విష్ణు అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
నెల్లూరు మా అమ్మ ఊరు. వచ్చాను, మన వాళ్ళకి మాట్లాడాల్సి మాట్లాడాను. తప్పుగా అర్థం చేసుకోకండి. నేను వాళ్ళు మాట్లాడుతున్న మా ఇద్దరి మధ్యనే ఉంది.